ఏ దారినొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడువై. ఏ దారినొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడువై. ఏ పాటై పూస్తావో తూర్పునా పొద్దువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై. ఏ పాటై పూస్తావో తూర్పునా పొద్దువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై. సాయన్నా నీ గానం తెలంగాణ ప్రతిరూపం, సాయన్నా నీ మరణం తల్లాడిల్లే జనసంద్రం. సాయన్నా నీ గానం తెలంగాణ ప్రతిరూపం, సాయన్నా నీ మరణం తల్లాడిల్లే జనసంద్రం. ఏ దారినొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతావో జనగుండేల సప్పుడై, జనగుండేల సప్పుడువై.